తర్వాత విశ్వ నియమాలను అనుసరించి మూలాధార చక్రము ఏ ఏ ఏ పనులు చేస్తుంది దేంటి? లా ఆఫ్ డివైన్ వన్నెస్ అంటే మూలాధార చక్రం శుద్ధి ద్వారా మనం భూమితో అంటే ప్రకృతితో మనకు అనుబంధం కరెక్ట్గా పెరుగుతుంది. అంతర్లీనంగా మనలో భావాలు విశ్వంలో ఉండే విశ్వంలో విశ్వం ఒకటి, మనలో లోపల ఒకటే, బయటలో ఒకటి, నేనంతా ఒకటే, విశ్వము నేను వేరు కాదు అనే భావన మనలో రావాలి. లా ఆఫ్ వైబ్రేషన్, మూలాధారాన్ని శుద్ధి చేయడం వల్ల దృఢమైన కంపన స్థాయిని, అంటే విశ్వంలో ఎనర్జీ లెవెల్స్ రాగానే మనలో ఎనర్జీ లెవెల్స్ ఆకర్షించగలిగే వైబ్రేషన్ లెవెల్స్ కరెక్ట్గా ఉంటాయి. లా ఆఫ్ కరస్పాండెన్స్, మనలో భయాలుంటే ప్రపంచంలో భయాలనే మనం చూస్తూ పోతాం. మూలాధార చక్రం శుద్ధిగా ఉంటే ప్రపంచంలో మన అనుకూలంగా సహకరిస్తాయి. విశ్వ నియమాల్లో ఈ మూడు మనకి సంబంధించింది కాబట్టి మన మూలాధార చక్రాన్ని ఈ పద్ధతుల ద్వారా ప్యూరిఫై చేసుకోండి. ప్యూరిఫై చేసుకొని విశ్వ నియమాలలో ఉండే అనంత విశ్వశక్తిని మీరు సొంతం చేసుకోండి. సులభమైన మార్గాలు.